Vedantam పరిచయం, పరిభాష, ఇతిహాసాలు. ఇతిహాసాలు ఇవి ఐదో స్థాయికి చెందినటువంటి శాస్త్రాలు. ఇవి చరిత్రని ఆధారం చేసుకుని రచింపబడినటువంటి గ్రంథాలు. నిజానికి జరిగిన విషయం ఉంటుంది ఇందులో. ఇతి అంటే ఇలా, ఈ విధంగా, హా అంటే ఖచ్చితంగా, ఆశ అంటే జరిగింది. ఈ విధంగా ఖచ్చితంగా ఇది జరిగింది. పురాణాల్లో కూడా నిజంగా జరిగిన అంశాలు ఉంటాయి. రెండు ముఖ్యమైనటువంటి ఇతిహాసాలు రామాయణం, ఇందులో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. మహాభారతం లక్ష శ్లోకాలు ఉన్నాయి. రామాయణాన్ని వాల్మీకి మహర్షి, మహాభారతాన్ని వ్యాసాచార్యులు రచించారు. రామాయణం రాముని జీవిత విధానాన్ని వర్ణిస్తుంది. రామస్య అయనం మార్గము, జీవన రీతి. మహాభారతం భరతవంశ రాజుల చరిత్ర. మహా అంటే చాలా పెద్దది అని. ఆదర్శప్రాయాన్ని అనుసరించాలని చూస్తారు ప్రజలు. అందుకని వారి కథలు ఈ విధంగా చెప్పబడ్డాయి. చరిత్ర గురించి చెబుతుంది కానీ చారిత్రాత్మక విశేషాలకు పెద్దపీట వేయదు. ఇక్కడ చరిత్రని ఆధారంగా తీసుకుని వేదంలో ఉన్న జ్ఞానాన్ని బోధిస్తాయి ఈ గ్రంథాలు. అందుకని వీటిలో కొంత నిజం, కొంత కల్పన ఉంటుంది. ఉదాహరణకి రావణునికి నిజంగా పది తలలు ఉన్నాయా? అవి మనిషిలో ఉండే రాక్షస గుణాలకు ప్రతీకలు. అందువల్ల కొంత అభూత కల్పన కూడా ఉంటుంది. కొన్ని లక్షణాలకి ఒక రూపం ఇవ్వడం జరుగుతుంది ఈ ఇతిహాసాల్లోనూ పురాణాల్లోనూ.